మోయాబు దేశం. ఏమా లోతు అనేటువంటి వ్యక్తి సొదొమ పట్టణము మీద అగ్నిగంధకంలో వర్షం పడినప్పుడు లోతు, లోతు భార్య, లోతు కూతుర్లు కలిసి వెళ్ళిపోతుంటారు. లోతు భార్య వెనక తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. అయిపోయినప్పుడు ఏం చేశారు వీళ్ళు ఆడపిల్లలు? అరే మనకు మొగలు ఎవరు దొరకలేము అని చెప్పి తమ తండ్రికి మత్తు తాగిపించి ఆయనతో పుట్టినటువంటి పిల్లలే మోయాబు. తప్పు అది, పాపం. దేవుడు చేయమని చెప్పలే, వాళ్ళు అట్లా అనుకున్నారు. ఈయన పేరు మోయాబు, ఇదంతా మోయాబు దేశం అయిపోయింది. అర్థమైందా? చెప్పండి, మొదలు ఏ దేశం అది?
ఏదో.
ఏదో ఒకటి అనుకోండి. రైట్, రెండోది ఏదో. రెండోది ఇక్కడ రండి. ఇక్కడ ఇవన్నీ కొండలు, లోయలు, నేబో పర్వతం ఇక్కడ ఆగినారు. చెప్పండి ఇక్కడ ఎవరు ఆగినారు ఇక్కడ? రైట్, ఇస్రాయల్ ప్రజలు, మోషే ఇక్కడ నుంచి బాగా గుర్తుపెట్టుకున్నారు మోషేని. మోషే ముందు రారా, అడిగిపోయిను ఎవరోను అర్థమైందమ్మా మీకు? Okay right. మీరు ఇక్కడ ఫోటోలు దిగితే దిగొచ్చు, నేను చెప్పుకుంటూ పోతా. ఇది.